హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ వ్లాగ్లో వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ తర్వాత రేపు అమావాస్య కదా, అందుకని ఇంకా అంటే అన్నీ ఏమంటారు ఇంట్లో గుగ్గిలు అవన్నీ ఉంటుంటాయి కదా, అవన్నీ అయితే ఎండకైతే పెట్టేసుకున్నాను. ఇంకా జొన్నలు కూడా ఎండకు పెట్టుకుందాం అనుకుంటున్నా. బియ్యం అయితే నా చేత అయితే కాదులేండి. ఇంకా ఇప్పుడే ప్రజెంట్ పూజ అయితే అయిపోయింది. ఈరోజు ప్రసాదం వచ్చేసి సేమియా పాయసం అయితే, సేమియా పాయసం కాదు, దాని పేరేమో ఉంటుంది చెప్తానులేండి లాస్ట్లో. ఇంకా ఇక్కడ ఫేమస్ కర్నూలు ఒగ్గని అయితే చేసిన అనమాట. ఇంత పెద్ద గిన్నెలో గిన్నెతో ఉంది చూడండి, లాస్ట్ మనకే అనమాట. ఇంకా చాలా చల్ల తినాలి అంటే అస్సలు తినబుద్ది కదా, అందుకని ఇంకా వేడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంటే రాయలసీమ వాళ్ళకైతే ఒగ్గాని అన్నారు అనుకోండి ఈజీగా తెలిసిపోతుంది. అక్కడ ఒగ్గాని అంటే ఒక్క టిఫిన్ కాదు, ఎమోషన్ అన్నట్టు ఉంటుంది అనమాట. అది వచ్చేసి మ్యాటర్. ఈ బా ఈ బ్లాగ్లో అవన్నీ అయితే చూపిస్తా. మధ్యాహ్నం లంచ్ కూడా ఏం చేస్తున్నా అది కూడా చూపిస్తాను అనమాట. చూస్తూ ఉండండి. వాళ్ళు చూడండి, నేను ఈ పనులతోనే సతమతం అవుతుంటే నిన్న నీట్గా సర్దేస్తే ఈడ కూర్చొని సేమియా తింటున్నారు, సేమియా పాయసం. ఇందాకనే స్వీట్ చేశానని చెప్పాను కదా, అక్కడైతే మొత్తం చల్లిపోతుందని ఈడ కూర్చొని చల్లుకుంటా చేసుకుంటా తింటే ఈడైతే ఏం కాదు కదా నాయన. మూతులు చూడు వాళ్ళకి ఇది మొత్తం ఇల్లు కాదంట, అది మాత్రమే ఇల్లు అంట. మొన్న కొత్తది అది ఏమంటారు కూలర్ తెచ్చినాం కదా, ఆ కూలర్లో ఆ డబ్బు వచ్చింది అనమాట. మా ఆయన ఎప్పుడన్నా రిపేర్ అట్లా వస్తే మళ్ళీ వెతికే అవసరం లేకుండా ఆ డబ్బు అక్కడ పెడదాం అంటే, లేదు నేను సబ్జా మీద పెడదాం అంటే వద్దు వద్దు ఆడ పెడదాంలే ఇప్పటికి ప్రజెంట్, రేపు సర్దిన రోజు అన్నీ నీట్గా పెడదామని అన్నాడు. ఇంకా ప్రస్తుతానికైతే రేపు ఎటు ఆదివారం మళ్ళీ అమాస వచ్చింది, ఇంకా పూజ అవే ఎక్కువ అవుతాయి. ఎప్పుడు ఆ రూమ్ సర్దుదామన్నా ఇవే ఏవో ఒక అడ్డంకులు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా వాళ్ళు దాన్ని ఇల్లు అనుకొని అందులోనే అన్నీ చేసేస్తుంటారు అనమాట. వీడు కూడా అంతే. హాయ్ చెప్పు.
హాయ్.
మా బావ కొడుకు అనమాట, సెకండ్ బావ కొడుకు. ఇంకా ఇప్పుడే ఒగ్గనైతే పెట్టేసుకొచ్చుకున్నా. టైం వచ్చేసి టెన్ థర్టీ అనమాట. ఇంకా ఈ ఎండకు పూజ మొత్తం కంప్లీట్ అయ్యి తినే టైంకి ఈ టైం అవుతుంది అనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయ్యి ఇంకా తినే టైంకి ఇది అవుతుంది అనమాట. ఇంకా పూజ మొత్తానికే ఫస్టే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా, బట్టలు ఉతకడం, గిన్నెలు అవన్నీ, ఎందుకంటే ఎండ ఫుల్ ఉంటుంది కాబట్టి. చూడండి ఇప్పుడు తిన్న తర్వాత కొంచెం తిని ఇంకా తర్వాత ఈరోజు రేపు అమాస కాబట్టి ఇంకా అవన్నీ అయితే వేసుకున్నాక అవి కూడా చూపిస్తాం. ఇంకా అమాస రోజు ఇట్లా వేసినాం అనుకోండి, అంటే తెచ్చిపెట్టినా కానీ వెయ్యాలి అనమాట. మా అమ్మ ఇప్పటికే నాలుగైదు సార్లు ఫోన్ చేసి అమాస రేపమ్మా వెయ్యి రేపు వెయ్యి అంటే అమాస ముందు రోజు వేస్తే పురుగులు గిట్లా అట్లా పట్టవంట, అమాస రోజు కూడా వేస్తారు. కానీ ఇంకా రేపు పూజ అవి ఇవి ఎక్కువ ఉంటాయని. ఎంత ఎట్లుంది చూడండి, చెయ్యి పురుగు అయితే ఫుల్గా పట్టేసింది ఆల్రెడీ మొత్తం చూడండి. ఇంకా ఇట్లయితే పెట్టేసిన. మా వాళ్ళు అయితే ఎప్పటి నుంచో అయితే నమ్ముతారనమాట. అమాస ముందు రోజు నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఇంకా అన్నీ తెచ్చి ఒకటొకటిగా అయితే ఎండకైతే పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టామనుకోండి పురుగు అనేది అస్సలు పడరు. ఇలాంటి సెంటిమెంట్స్ ఎవరైనా నమ్ముతారో లేదో ఇంతకుముందు తెలుసో తెలియదో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, సరేనా?
వస్తుందా?
వంకాయలగడ్డ చేసేసిన, అన్నం కూడా అయిపోయింది అనమాట. తోమాల్సిన గిన్నెలు కూడా తోమేసిన. ఇంకా ఇప్పుడైతే మనం పాతింటికి అయితే వెళ్ళేసి మళ్ళీ వస్తా. అక్కడేం వీడియో అనేది ఏం దిగను అనమాట, ఎందుకంటే బయట తీసిన అంత వాల్యూ అయితే ఉండదు. యూట్యూబర్ అంటే చీప్గా చూస్తారు పల్లెటూర్లలో అనమాట. ఇంకా అంటే నిన్నైతే చాలామంది కామెంట్ పెట్టారనమాట, కొంచెం ఎండలో పెట్టారా వాటర్ కొడితే నీళ్ళు అన్నీ పగులుతాయి అని. నీళ్ళు కాదు భూమి అనేది పగులుతుందంట, అందుకని కొంచెం చల్లపొద్దున వాటర్ అయితే కొట్టండి అన్నారు. అందుకనే సెవెన్కి వచ్చిన అనమాట. కరెక్ట్ నేను పెట్టానో లేదా ఇంకా మైక్ అయితే స్టార్ట్ అయింది, దేవుని మైకు. గుడి వచ్చేసి అక్కడ ఉంటుంది అనమాట, అక్కడక్కడ అక్కడ. మైక్ అయితే వినిపిస్తుందో లేదో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా తొందర పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం స్పీడ్ స్పీడ్గా కొట్టేసుకోవాలి, లేదనుకోండి మా వాళ్ళు అల్లరికి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. కొట్టేసి మళ్ళీ వస్తా. ఈరోజు అయితే ట్యాంక్లో నీళ్ళు లేవన్నమాట. నిన్ననే వేసిన కదా బోర్ అని వేయలేదు, అందుకని ట్యాంక్లో నీళ్లు లేవు, సగానికి కిందకైనాయి, అందుకని వాటర్ అందుతలేవు. మళ్ళీ బకెట మళ్ళీ రెండు మూడు సార్లు తిరగాలన్నమాట ఈరోజు. ఇంకా మనకు ఎక్సర్సైజ్ అయినట్టు అవుతుందండి కిందికి పనికి. ఇక్కడ చూడండి, ఈ అలవాటు ఎవరికైనా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. అది ఎందుకు వాడతారో ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్ చెప్పండి. మనకి అలవాటు ఉందన్నమాట. పౌడర్ చల్లుతుండా వస్తున్నాపా. ఇప్పుడే లడ్డు వాళ్ళకైతే స్నానం చేపించిన, పడుకోబెడదామంటే అసలు పడుకుంటలేరు, అందుకని ఇంకా వాటర్ అన్న కొట్టొద్దామని అయితే పైనకి వెళ్ళిన. ఇంకా పూజ సామాన్ అవన్నీ ఉన్నాయి, అందుకని అవన్నీ తోమాలి అనమాట. అసలు ఎట్లయిందనుకో, ఎందుకు రానని కొడుతున్నావంట? లడ్డు సౌండ్ తక్కువ చేయి. ఏ ఎందుకు కొడుతున్నావు అన్నని? అన్నని ఎందుకు కొడుతున్నావు చెప్పు. అబ్బో ఏమైంది, అన్నని ఎందుకు కొడుతున్నావు అంటున్నా, చెప్పు మరి. ఏమైంది, అన్న కొట్టిందా? అన్న అన్న కొట్టిందా? నిన్ను కొట్టిందా? ఎందుకు? ఏడ కొట్టిండు?
వచ్చిండు.
రక్తం వచ్చిందా? ఏడా?
కలుస్తుండు.
ఇక్కడ కొడదామా నని కొడదామా? హాయ్ చెప్పు. సెవెన్ అవుతుంది, తినిపించిన స్నానాలు చేపించిన పడుకుంటారేమో. ఇంకా నేను తొందర సాటర్డే వచ్చింది కదా, అమ్మో సాటర్డే బజ్జీ గుత్తి వంకాయ అన్నీ చేయాలి. కాకపోతే ఈరోజు ఇంకా అన్నం ఫుల్గా ఉంది, అన్ అన్నం ఫుల్గా ఉంది కాబట్టి ఇంకా పులిహోర చేస్తా. వంకాయ ఏం చేయను, ఎందుకంటే ఆడందు చూడు తీసుకుపో, ఆడందు చూడు బయట తీసుకుపో. ఇంకా వంకాయ మధ్యాహ్నమే చేసిన వంకాయ ఆలుగడ్డ, అందుకని ఇంకా ఇప్పుడేమో వంకాయ చేయను అనమాట. అయిపోయింది అంతా, ఏం లేదు వంకాయ కూడా. కాకపోతే ఇంకా కొంచెం అన్నం ఉంది, మా ఆయన కాడికి అవుతుంది. పిల్లలకి ఇట్లా తినిపించిన ఇంకా నేను ఏదో ఒకటి పండు ఏదో ఒకటి తింటా. ఇంకా మా ఆయనకు పులిహోర చేసి ఇంకా బజ్జీ ఇచ్చినాను అనుకోండి, ఇంకా తినేస్తాడు అనమాట. అరటికాయ బజ్జీ ఇప్పుడైతే ప్రజెంట్ అరటికాయ బజ్జీ పులిహోర చేస్తా. ఇంకా అది కాకుండా పూజ సామాన్ కోసం అని అయితే నేను లిక్విడ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా కాబట్టి ఆ లిక్విడ్ అయితే చేద్దాం అనుకున్నా. ఈరోజు నెయ్యి కరగబెట్టుకుందాం అవి ఇవి అని మస్తు అనుకున్నా కానీ ఏది కాలేదు. అంటే మా పాతింటికి అక్కడ వెళ్ళడం వల్ల పనస్సాలు కాలే అనమాట. అది మ్యాటర్ వచ్చేసి వీళ్ళు పడుకుంటే ఆ పనులకైతే స్టార్ట్ అవుతా. చూసారా, ఈ లిక్విడ్ అయితే ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి ఎన్నో రోజులు వస్తుంది అనమాట. నేను ఎక్కువ పూజ చేస్తూ ఉంటా కదా, ఇంకా మనకు పీతాంబరి అవన్నీ కావాలంటే చాలా అంటే ఒకసారి రెండు సార్లు అడుక్కుంటాము. ఇంకా ప్రతిసారి అడిగాను అనుకోండి మా ఆయన చంపపట్టి ఒక్కటి పీకుతాడు అనమాట. ఎప్పుడు అదేనా ఇంకా వేరే ఏం పని ఉండదా, ఒక్కటి ఒకటి లేవనుకుంటూనే ఉంటావు అంటాడు. కాకపోతే మరి రోజు పూజ సామాన్ తోమితే మరి లిక్విడ్ అంటే అయిపోక మరి ఏం చేస్తుంది చెప్పండి. ఇంకా అందుకనే ఆయనతో తిట్లు చివాట్లు అవసరమా అని ఇంకా నేనైతే లిక్విడ్ చేసుకుంటా. చూసారా ఈ ప్లేట్ ఎట్లుందో ఇప్పుడు చూడండి. ఇందులో అయితే ముంచినాం అనుకోండి, చూడండి మీరే డిఫరెన్స్ తెలుస్తుందా? ఇది అంటే నేను చూడండి అప్పటికి ఇప్పటికి ఓకే ఇట్లా పెట్టినాం అనుకోండి ఇంకా అయిపోయి అంతే సంగతి. నీట్గా అవుతుంది, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా తెల్లగా అయిపోతుంది. ఇది క్లియర్గా తెలుస్తుందో లేదో ఇంకోటి చూపిస్తా ఆగండి. ఇప్పుడు చూడండి ఇదైతే డిఫరెన్స్ ఉంది కదా. ఇప్పుడు చూడండి ఇది ఎట్లుందో ఇప్పుడు చూడండి, ఇంకో చూడండి మీరే పైదానికి కింద దానికి డిఫరెన్స్. గో ఊకే ఇట్లా పెట్టి తీసేలోపు ఇక్కడ చూడండి మొత్తం తెల్లగా అయ్యింది. గో చూడండి, అది ఇంకా పులుస్తుంది అనమాట. పులిస్తే ఇంకా మంచిగా అవుతుంది. ఇప్పుడే స్టార్టింగ్ పెట్టాను కాబట్టి ఇందులో కొంచెము సాల్ట్, చింతపండు ఒక వన్ అవర్ టూ అవర్స్ నానబెడతా అనమాట. చింతపండుని నానబెట్టి ఇంకా దాన్ని అట్లే ఉడకబెడతా. ఇంకా ఒక మన దగ్గర ఎన్ని అయితే ఉన్నాయో అన్ని నిమ్మకాయలు, ఇంకా నేనైతే ఎండిపోయిన డబ్బాలు దబ్బలు అంటారు కదా అవన్నీ పాడేయకుండా అట్లే పెట్టుకుంటాను అనమాట. ఈ లిక్విడ్కి అయితే పనికొస్తుంది అనమాట. ఇది వచ్చేసి మ్యాటరు. ఇంకా చపాతీలు కూడా చేసిన అనమాట.
దానిలోకి క్యారెట్ ఉంది, క్యారెట్ ఫ్రై చేస్తా. ఎన్ని తిప్పలు పడాలో ఈ సాటర్డే వచ్చింది అనుకోండి ఇదే తిప్పలు. మా ఆయనకి మా ఆయనకి రైస్ అయితే పులిహోర అయితే చేస్తా. పులిహోరకు కూడా పులిహోరకు కూడా ఇదైతే ప్రిపేర్ చేసుకుంటా అనమాట. ఈ పౌడరు నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. నేను వన్ మంత్కి ఒకసారి అయితే చేసుకుంటా. మా ఇంట్లో ఎక్కువ పులిహోరనే తింటాం కాబట్టి ఇది నాకు ఒక వారానికే వస్తుంది. మొన్న పోయిన వారం అయితే చేసుకున్నాను అనమాట ఈ పౌడరు. అసలు టేస్ట్ ఎట్లుంటుంది అంటే మాటల్లో అయితే చెప్పలేను. అది కూడా కావాలి అంటే ఎవరికన్నా కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్ చి డిస్క్రిప్షన్లో అయితే పెడతాను అనమాట. అంతేకాకుండా షార్ట్లలో కూడా పెట్టాను పులిహోర పదే నిమిషాలలో పులిహోర ఎలా చేసుకోవాలి అంటే అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. చూసారా, మనం పులిహోరకి ఇవన్నీ పెట్టుకుంటాం కదా, అంటే పోపు అయితే పెట్టుకుంటాం కదా, దీన్ని ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇది అంటే మినప్పప్పు శనగపప్పు అన్ని రకరకాల పప్పులను కలిపి ఇదైతే పెట్టుకుంటాం అనమాట. ఇంకా అంతే బంద్ చేసుకోవడమే. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, నిజం చెప్తున్నా. ఎంత తినని పిల్లలైనా ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసినారనుకోండి టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఇప్పుడు పులిహోర కలిపినాక చూపిస్తా. ఇప్పుడు ఈ పులిహోరను వేసేసి వేసేసి ఇలా కలిపేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. తింటారా? తినిపిద్దునా పులిహోర? పా బయట కూసపోస్తున్నా, ఏ నొప్పి కదపా. ఇద్దరికి పెడతా, బయట కూసపోండి, నేను బజ్జీ చేస్తా.
వద్దు వద్దు,
ఏమొద్దు
వెజ్ తింటే వాటికొస్తుంది.
నీకు, ఏమొద్దు బజ్జీ, పులిహోరనే నేను. మీకు వాంతులకు బలస్తే అవన్నీ అడ్డమైన గడ్డి తింటే రావు కానీ వాంతులకు
నేను
మంచిగా అరటికాయ బజ్జీ వేసుకుంటా అంటే వద్దంట, ఆనియన్ బజ్జీ కావాలంట. అందుకనే ఆనియన్ అయితే ఇంకా దాంట్లో ఏది వేయరాదంట. మా ఆయన చెప్పినవే చేయాలి. నా మాట అంటే గింత విలువ ఉండదు. ఇంకా మా లడ్డుగానికేమో ఇవి ఎన్నో దాచిపెట్టినా అవి కూడా ఎత్తుకొచ్చి మమ్మీ నాకు ఇవి చెయ్యవా, నేను ఎన్ని రోజులు తినేలేను మమ్మీ అని చెప్తుండ అనమాట.
నేను చూసిన అందరూ చూసిన రేపు బిస్కెట్ లాడు చూసిన నాకు కనిపించి నేనే దాపెట్టిన అక్కడ.
ఎన్నో దాచిపెట్టేస్తే బట్టలు దాచిపెట్టేస్తే ఎత్తుకొచ్చుకొని ఎత్తుకొచ్చుకొని ఎత్తుకొచ్చుకున్నారు. అట్లుంటుంది పిల్లలతో. నూనె వేడి వేడిగా ఉంటే సొంగలు ఎంత మంచి పొంగుతాయి చూడండి. ఇవి చూస్తే నాకు తినాలి అనిపిస్తుంది. మధ్యాహ్నమే ఈరోజు వంకాయ కర్రీలోకి తిందాం అనిపించింది, కానీ చేసుకొని మా పిల్లల బాధకి ఇంకా నాకేమో ఏ కర్రీస్లోకైనా స్నాక్స్ ఖచ్చితంగా ఉండాలి, లేకుంటే అస్సలు ఉండలేను అనమాట. కానీ మా పిల్లలు ఇప్పుడు తినిస్తలేరు. ఇలాంటివి ఏమైనా కనిపిస్తే మా పిల్లలే తింటారు అనమాట, నాకు ఇయ్యరు. అందుకే చేసిన వేస్ట్ అని చెయ్యను అనమాట. పెళ్ళైన స్టార్టింగ్లో అయితే బజ్జీ నేను అస్సలు మంచిగానే చేయకుంటే ఏదో ఒకటి అవుతుంది అనమాట. మా ఆయన్నే నేర్పించింది అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది ఇప్పుడు బజ్జీ. బజ్జీ చేయడం కూడా ఒక ఆర్ట్. ఇంకా ఇప్పుడు మొత్తం ఇట్లా నిలబడి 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 ఇంకా తింటానా, నా కాళ్ళు ఒక రేంజ్లో గుంజుతాయి, ఇంకా అస్సలు ఉండలేను. గిన్నెలు తోమాలన్నా ఇంట్రెస్ట్ రాదు. రేపు అమాస కాబట్టి కొంచెం బజ్జీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఇది మొత్తం ఇలా ఉంది అయితే. ఏ ఇంకా తినేసి ఇది మొత్తం క్లీన్ చేసినాక మళ్ళీ వస్తా. కిచెన్ ఎప్పుడు ఇలా ఖాళీగా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. అమ్మయ్య కంప్లీట్ అయిపోయింది. చూసారా, బాటిల్ నింపాలి. ఒక్క పని ఒక్కరంటే ఒక్కరు మంచి చేసి పెడితే తిని ఉంటారు, కానీ ఒక్క పని ఒక్కరు ముట్టుకొని అన్నీ ఎటు జడ్డు మనమే చేసుకోవాలన్నమాట. ఇంకా బాటిల్స్ అయితే నింపినా. ఇప్పుడు చూడండి నీట్గా ఏం లేకుండా ఖాళీగా మొత్తం తోమేసుకొని కడిగేసుకొని, ఇంకా గ్యాస్ బండ, గిన్నెలు, ఇంకా వాటర్ కూడా ఇప్పుడే పట్టేసుకుంటాను అనమాట. నిండి కాడ అన్నట్టు ఆల్రెడీ రాగిచెంబు అవన్నీ పెడతా, కానీ ఇంకా మళ్ళీ ఏమో నేనైతే నిండి బింద మళ్ళీ నైటే పట్టేసుకొని అయితే పడుకుంటా అనమాట. ఇవన్నీ చేస్తే లక్ష్మీదేవి వస్తుందో రాదో తెలియదు, కానీ నాకు మాత్రం ప్రశాంతంగా నిద్ర పడుతుంది. మెయిన్ అది మ్యాటర్ అనమాట. ఒకటి చూపించడం మర్చిపోయినా అనమాట. ఇంకా లిక్విడ్ వచ్చేసి ఇట్లా అయితే నేను ఒక బాక్స్లో అయితే నింపే ఇట్లా ఒక విమ్ము బాటిల్ ఖాళీ అవుతూ ఉంటుంది కదా, దాంట్లో అయితే పట్టేసుకుంటా. ఒక చుక్క ఊక డ్రాప్ వేసినా మంచిగా నీట్గా వైట్ అవుతాయి. ఇంకా గిన్నెలో లాస్ట్లో కొంచెం ఉంటుంది కదా, దాన్ని అయితే నేను క్లీన్ చేసి నాన్న అది అందుకో క్లీన్ చేసిన అనమాట. చూడండి ఎలా మెరుస్తున్నాయో, తెల్లగా అవుతాయి అనమాట. ఎవరికైనా ఆ పీతాంబర్లు తెచ్చుకొని ఊక డబ్బులు వేస్ట్ అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా యూజ్ అవుతుంది ఖచ్చితంగా. మీరు కూడా యూజ్ చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, good night good night good night. కాళ్ళు అయితే కుక్కలు గుంజినట్టు గుంజుతున్నాయి, కానీ ఇంకా ఏం చేస్తాం చెప్పండి, మనకు చేసేటోళ్ళు ఎవరు లేరు, మన పనులు మనమే చేసుకోవాలి. ఇంకా ఇవైతే లెమన్లో అయితే కలుపుకొని అయితే నేను తాగుతాను అనమాట. ఇంకా బాదం మా పిల్లలు తింటారు. ఇంకా అంటే ఆ పిల్లలు బాదం ఒక్కటే తింటారు. ఇంకా వస్తున్నాయి అంజీరా అవన్నీ ఉన్నాయి, కానీ నాకు తినే ఓపిక లేదు. ఫస్ట్ నాకు అవన్నీ గుర్తు రావన్నమాట. ఈవినింగ్ ఎప్పుడో సారి అయితే ఇంకా తింటా. ఇంకా అట్లా తిన్న ప్రయోజనం ఉండదని ఇంకా నేనైతే తినడం మానేసిన అనమాట. అన్నీ ఉన్నాయి కానీ ఇంకా కొంచెం డైట్ ప్లాన్ చేసుకుంటా. ఆల్మోస్ట్ అన్నీ మళ్ళీ లూజ్ లూజ్ అవుతున్నాయి. కొంచెం మొన్న మొన్న లావైనా ఫుల్గా మా ఆయన ఎక్కిరిస్తే ఇంకా లావ్ అయ్యే ప్రసక్తే ఉండదు. ఎంతసేపు ఉన్నా స్లిమ్గా కావడానికి ట్రై చేస్తా కానీ లావ్ అయితే ఫస్ట్ ఈ పనులు చేసుకోవడానికి, కూర్చోవడానికి, లేవడానికి మనకు ఇబ్బంది అనమాట. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో అయితే లావు కారాదు. అంతేకాకుండా ఈ శనివారం అయితే ఎందుకు వస్తుందా అనిపిస్తుంది నాకైతే. ఆ బజ్జీ, చపాతి, వంకాయ అవి ఇవి అన్ని చేసేలోపు కాళ్ళు అయితే పీకితే ఇప్పుడు ఇంకా పోయి పడుకున్నాను అనుకోండి ప్రశాంతంగా నిద్ర పడుతుంది, తొందర నిద్ర వస్తుంది. ఈ ఉంబరంగో ఈ చిరాకుల ఇక్కడ కూడా చీరంతా నానిపోయింది. మెయిన్గా నైట్ టైం గిన్నెలు తోమకూడదా అని నాకు అనిపిస్తుంది అనమాట. మొత్తం చీరంతా తడిచిపోతుంది. మా సింకు ఈ వెడల్పు చాలా ఉంటుంది అనమాట. ఇంకా మనం ఇట్లా ఉండే గిన్నెలు తోమాలి. ఇంకా ఇక్కడ మొత్తం పొట్ట దగ్గర అయితే మొత్తం నానేస్తుంది, ఇంకా నిద్రనే పట్టదు. నాకేమో పచ్చిగా ఉందనుకోండి అస్సలు నిద్ర పట్టదు అనమాట. అది మెయిన్ రీజన్. ఇంకా ఏదైతే ఏముందో లేని నా తిప్పలు నాదే, మీ తిప్పలు మీదే, ఎవరి తిప్పలు వాళ్ళదే. శనివారం రోజు నా వ్లాగ్ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. నైట్ టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.